నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. మన లైఫ్లో ఎన్నో విధాలుగా ప్రతిరోజు కష్టాలతో, నష్టాలతో, ఇబ్బందులతో ఉంటాం. అవన్నీ అధిగమించాలంటే పూర్తిగా డబ్బుతోనే సమస్యలు పరిష్కారంలా మార్పులు చేర్పులు ఉన్నాయి ప్రజెంట్. కాబట్టి ఎవరి లైఫ్లో వాళ్ళు ఎక్కడ నిర్లక్ష్య వైఖరి లేకుండా ముందుకు వెళ్ళే విధంగా, నిర్లక్ష్యం ఉంటే ఇబ్బందులు గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని విధాలుగా మంచి నడవడికలతో ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరూ ప్రణాళికలు తీసుకోండి. ఇబ్బందులు లేకుండా మన జీవితాన్ని ముందుకు సాగించే విధంగా, మీ లైఫ్ బాగుండే విధంగా ఈ రోజు నుంచి రేపటి నుంచి అనుకోకుండా ఎప్పటికప్పుడు ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయంటే వెంటనే వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళడమే మన లైఫ్లో ఒక ముఖ్యమైన మంచి విధానం అని ప్రజలకు, స్నేహితులకు, పిల్లలకు, యువతకు చాలామందికి కూడా తెలియజేస్తున్నాం. నమస్తే.